హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవలి కాలంలో ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మరి వీరి విషయంలో జాగ్రత్త పడాలి. ఓల్డ్ టూ రూపీ నోటుపై ఒకవైపు భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉండి, మరోవైపు శాటిలైట్ ఉన్న నోటు ధర లక్ష రూపాయలు. ఓల్డ్ హండ్రెడ్ రూపీ నోటుపై ఒకవైపు భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, హండ్రెడ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉండే, మరోవైపు గాంధీజీ ఉన్న నోటు ధర యాభై వేలు. పాత ట్వంటీ రూపీ నోటుపై ఓవైపు భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉండి, మరోవైపు చక్రం ఉన్న నోటు ధర రెండు లక్షలు. పాత టూ రూపీ జార్జ్ కింగ్ ఉన్న నోటు ధర ఐదు లక్షల డెబ్బై వేల యాభై రూపాయలు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు ఉన్న దాని వెల ఐదు లక్షలు ఉంటుంది. ఇదే నోటుపై యూనిక్ సీరియల్ నెంబర్స్ ఉన్న నోట్ కూడా మార్కెట్లో ఇదే ధర ఉంది. పాత రూపాయి నోటుపై భారత సర్కార్ అని హిందీలో ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని తెలుగులో రాసి ఉన్న నోటు ఉంటే దాని ధర తొంభై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఖడ్గమృగం బొమ్మ ఉన్న ఇరవై ఐదు పైసల కాయిన్ ధర పదిహేడు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర రెండు లక్షల ముప్పై వేలు. పంతొమ్మిది వందల యాభై నాలుగు మధ్యన విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న కాయిన్ ధర లక్ష ఇరవై వేలు. పాత టూ రూపీ కాయిన్పై ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీయే అని హిందీలో ఉన్న దాని ధర ఐదు లక్షలు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిలీజ్ అయిన కాయిన్పై మహాత్మా గాంధీ బొమ్మ డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పద్నాలుగు లక్షలు. జార్జ్ సెవెన్ కింగ్ ఎంపరర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఇరవై లక్షలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయిన కాయిన్పై రాజీవ్ గాంధీ బొమ్మ డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేడు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయిన కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ బొమ్మ డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఇరవై రెండు లక్షలు. పాత ఐదు రూపాయల నోటుపై సీరియల్ నంబర్స్ లిస్టులో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న దాని ధర పదిహేను లక్షలు. పంత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయిన ట్వంటీ పైసే గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పన్నెండు లక్షలు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.